నమస్తే, welcome to N Today News.
నేను కూడా మనసారా ఇక్కడికి వచ్చినప్పుడు అనుభవించాను. ఇప్పుడు అదే బ్లెస్సింగ్ మరి ఆ యొక్క మరియ తల్లి దీవెనలు మరి నాపై ఉన్నాయని చెప్పి నేను మరి బలంగా నమ్ముతున్నాను. ఈ రోజున చూస్తే అల్లిపల్లి అంటే మరి తల్లి, మరి దీనికి మరొక పేరు కూడా ఉంది. అల్లిపల్లి అంటే మరి ఫాదర్ రెవరెండ్ మరి జోజి గారు అని. ఎందుకంటే నేను చాలాసార్లు ఇటు వెళ్ళినప్పుడు వస్తున్నప్పుడు మరి ఈ యొక్క పుణ్యక్షేత్రం ఇంత ప్రసిద్ధి చెందిన కారణం ఏంటో తెలుసుకున్నప్పుడు ఒకటే పేరు వినిపించింది, అది మరి తల్లి, దాంతోపాటు మరి మరి జోజి ఫాదర్ గారు. ఎందుకంటే మరి ఒకసారి మనం గతంలోకి వెళ్తే ఇక్కడ సరిగ్గా కరెంటు కూడా ఉండేది కాదు, మరి సరైన సదుపాయాలు కూడా ఉండేవి కాదు. మరి అలాంటి ఒక సిచ్యువేషన్లో మరి మరి జోజి ఫాదర్ గారు ఇక్కడ రావడం, చంద్ర పుణ్యక్షేత్రం చేయడం నిజంగా మరి యొక్క ప్లేస్ మరి ఇంత ఒక పవిత్రమైన పుణ్యక్షేత్రంగా ఈ సంవత్సరం ఈ నెంబర్ పెరుగుతున్న తప్పించి ఎక్కడ కూడా తగ్గట్లేదు. ఎందుకంటే ఎటువైపు చూసినా కూడా మన జనాలతో నిండిపోయి ఉంది. ఎందుకంటే ఆ యొక్క మరి తల్లి మీ యొక్క ప్రార్థన విని మీ యొక్క జీవితాల్లో సుఖ సంతోషంతో పాటు మంచి ఆరోగ్యం, అలాగే మీరు అభివృద్ధి రావాలని చెప్పి ఆ మరి తల్లి ఎప్పుడు కూడా మీపై మరి కాచి కాపాడుతుందని చెప్పి నేను మరి గట్టిగా నమ్ముతున్నాను. ఆ యొక్క మరి తల్లి దీవెనలు నాపై ఉన్నాయని చెప్పి నేను బలంగా నమ్ముతున్నాను. ఎందుకంటే ఈ యొక్క క్యాథలిక్ చర్చెస్కి ఎక్కడికి వెళ్ళినా కూడా మరి వారు మరి ఎంతో పవిత్రంగా చేతులు పెట్టి నా మీద ప్రార్థన చేసినప్పుడు మరి భయపడకు, నువ్వు ముందుకెళ్ళు, మరి తప్పకుండా నీకు విజయం కలుగుతుందని చెప్పి మరి ప్రతి ఒక్క క్యాథలిక్ ఇస్తున్నాము, నేను నా కుటుంబ సభ్యులు కూడా. మరి రాబోయే రోజుల్లో ఈ యొక్క అల్లిపల్లి మరింతగా అభివృద్ధి చెందాలని చెప్పి మరి నా యొక్క పరిపాలనలో అల్లిపల్లికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు కూడా మరి చాలా మంది ఫాదర్స్ ఉన్నారు, రెవరెండ్స్ ఉన్నారు, అలాగే బయట కంట్రీ నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఇందాకే మరి బిషప్ గారు కూడా విజయవాడ నుంచి వచ్చి ఇక్కడ బ్లెస్సింగ్స్ ఇచ్చి వెళ్ళారు. తప్పకుండా మరి వీళ్ళందరి ప్రార్థనలు, మీ అందరి మొక్కులు తీరుతాయని చెప్పి నేను మరొకసారి మళ్ళీ బలంగా నమ్ముతున్నాను. మరొకసారి మమ్మల్ని ఇంత ప్రేమతో ఇక్కడికి ఆహ్వానించి మాకిచ్చిన ఈ ఘనకార్యంకై ప్రతి ఒక్కరు కూడా నేను పేరు పేరున మరి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరొకసారి మరి ప్రత్యేకంగా మరి తల్లి ఒక బ్లెస్సింగ్స్ చింతలపూడి నియోజకవర్గ ఒక అభివృద్ధి ఉండాలని చెప్పి, మనం మన జీవితాల్లో సుఖం సంతోషం అన్ని ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. అట్లాగే ముఖ్యంగా మనం అందరం కూడా మరి thanks చెప్పుకోవాల్సింది ఇక్కడ పనిచేస్తున్న వాలంటీర్స్కి, అలాగే పోలీస్ సిబ్బందికి, అలాగే ఇంకెవరైతే ఫైర్ ఫైటర్స్ ఉన్నారో, అట్లాగే మీడియా మిత్రులకి, మరి అలాగే ఎన్డీఏ కూటమిలో ఉన్న మరి నాయకులు కానివ్వండి, వివిధ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, అట్లాగే గవర్నమెంట్ అఫీషియల్స్ కూడా అందరూ కూడా నేను చాలా చాలా thanks చెప్తున్నాను. అందరూ కూడా మీ ఇళ్ళకు క్షేమంగా వెళ్ళండి, మరి తొందరపడి వెళ్ళకండి, మరి మరియ తల్లి బ్లెస్సింగ్స్ తీసుకొని వెళ్ళాల్సింది అందరూ కూడా కోరుకుంటూ సెలవు. Thank you.